Hi friends, welcome back to It's My Flavor. ఈరోజు రెసిపీ వచ్చేసి వెలక్కాయ రోటి పచ్చడి. వెలక్కాయతోటి పప్పు, పెరుగు పచ్చడి కూడా చేస్తారండి. ఈరోజు రోటి పచ్చడి ఎలా చేయాలో చేసి చూపిస్తాను. ఈ వెలక్కాయలో టేస్ట్తో పాటు ఔషధ గుణాలు కూడా చాలా ఉంటాయండి. సీజనల్గా దొరికే ఫ్రూట్ ఇది. ఖచ్చితంగా రెసిపీని ట్రై చేసి టేస్ట్ని ఆస్వాదించండి. ఈ పచ్చడి మనకు ఫిఫ్టీన్ డేస్ వరకు నిలువ ఉంటుంది. ముందుగా వెలక్కాయ పచ్చడి చేసుకోవడానికి రెండు వెలక్కాయలు తీసుకున్నాను. ఇవి పూర్తిగా పచ్చిగా ఉండకూడదండి, మనకు పచ్చడి పులుపు ఎక్కువ వచ్చేస్తుంది. పూర్తిగా పండిపోతే పచ్చడి స్వీట్ వచ్చేస్తుంది. కాబట్టి దోరగా ఉండే కాయల్ని తీసుకోండి. ఇలా దోరగా ఉండే కాయల్ని తీసుకొని ఇలా పగలగొట్టుకోవాలండి. ఇలా పగలు కొట్టుకున్నట్టయితే మనకు లోపల పక్క గుజ్జు అనేది ఓపెన్ అవుతుందన్నమాట. ఈ వెలక్కాయ వచ్చేసి మనకి ఎలా మాగింది అనేది తెలియాలంటే పూర్తిగా వెయిట్ లేనట్టుగా అనిపిస్తే బాగా పండిపోయినట్టండి, ఎక్కువ వెయిట్ అనిపిస్తే పచ్చిగా ఉన్నట్టు అనమాట. అలాగా ఈ వెలక్కాయ దోరగా ఉందా, మాగిందా, పచ్చిగా ఉందా అనేది మనం గుర్తుపట్టవచ్చు అనమాట. ఇలా పగలగొట్టుకున్న దాంట్లోంచి ఒక స్పూన్ సహాయంతో ఇలా గుజ్జుని రిమూవ్ చేసుకోండి. గుజ్జు కొంచెం రిమూవ్ చేసేదానికి చాలా గట్టిగా ఉంటుందండి. స్పూన్ స్పూన్తో ప్రెషర్ అప్లై చేస్తే రిమూవ్ అయిపోతుంది. ఇలా మనం తీసుకున్న అన్ని వెలక్కాయల్లోంచి గుజ్జుని ఇలా పక్కన రిమూవ్ చేసి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టేసుకొని రెండు స్పూన్ల ఆయిల్ అనేది యాడ్ చేసుకోవాలి. ఆయిల్ కొంచెం వేడెక్కిన తర్వాత ఈ ఆయిల్లోకి హాఫ్ స్పూన్ మెంతులు, అలాగే ఒక స్పూన్ జీలకర్ర, రెండు నుంచి మూడు స్పూన్ల వరకు ధనియాలను యాడ్ చేసుకోవాలి. ఇవి ఒక రెండు నిమిషాలు బాగా వేయించుకోవాలండి. ధనియాలు వేగడానికి మనకు కొంచెం టైం పడుతుంది. మనకు ధనియాలు వేగి మంచి వాసన అనేది వచ్చిన తర్వాత దీంట్లోకి ఒక్క స్పూన్ ఆవాలు అనేది వేసుకోవాలి. మీరు కావాలంటే పచ్చిశనగపప్పును కూడా యాడ్ చేసుకోవచ్చు. నేనైతే పచ్చిశనగపప్పుని వేయడం లేదు. ఈ పోపు దినుసులన్నీ బాగా వేగి మనకు మంచి వాసన అనేది రావాలండి. ఇవన్నీ కొంచెం బాగా వేగి మంచి రంగులోకి వచ్చిన తర్వాత దీంట్లోకి మూడు స్పూన్ల నువ్వులు అనేది యాడ్ చేసుకోవాలి. నువ్వులు వద్దనుకునే వాళ్ళు మినపప్పును యాడ్ చేసుకోవచ్చు. ఇవి కొంచెం వేగిన తర్వాత దీంట్లోకి ఎనిమిది నుంచి పది ఎండుమిర్చిని యాడ్ చేసుకోవాలి. ఎండుమిర్చిని రెండు నిమిషాలు బాగా వేపుకోవాలి. ఇవి బాగా వేగాక ఒక ఎనిమిది పచ్చిమిర్చిని యాడ్ చేసుకోవాలి. మనకి రోటి పచ్చడికి కారం అనేది ఎక్కువగానే పడుతుందండి. ఎందుకంటే వెలక్కాయలు మనకి పులుపు ఎక్కువగా ఉంటాయి, అలాగే వగరు కూడా ఉంటుందన్నమాట. వగరు పులుపు తగ్గించడానికి కారం కొంచెం ఎక్కువగానే వేసుకోవాలి. ఇవి బాగా వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకుని వీటిని చల్లారబెట్టేసుకుందాం. ఇవి చల్లారిన తర్వాత రోటిని క్లీన్ చేసుకొని రోట్లోకి మనం ముందుగా వేయించి పెట్టుకున్న ఈ మిశ్రమాన్ని మొత్తాన్ని యాడ్ చేసేసుకుందాము. దీంట్లోకి రుచికి సరిపడా రాళ్ళ ఉప్పు అనేది వేసుకోవాలి. రోట్లో దంచుకునేటప్పుడు నార్మల్ సాల్ట్ కంటే రాళ్ళ ఉప్పే బెటర్ అండి. అలాగే కొంచెం బెల్లం ముక్క వేసుకోవాలి. వగరు తగ్గించడానికి బెల్లం యాడ్ చేస్తేనే రోటి పచ్చడి బాగుంటుందండి. ఇప్పుడు ఈ మిశ్రమాన్ని దంచుకోవాలి. రోలు లేని వాళ్ళు మిక్సీలో కూడా గ్రైండ్ చేసుకోవచ్చండి. కానీ వెలక్కాయ రోటి పచ్చడి అనేది మనకు రోట్లో చేస్తేనే టేస్ట్ అనేది చాలా బాగుంటుందన్నమాట. ఈ మిశ్రమాన్ని కచ్చాపచ్చాగా దంచుకోవాలి. పూర్తిగా మెత్తబడిపోకుండా ఇలా కచ్చాపచ్చాగా దంచుకున్న తర్వాత దీంట్లోకి మనం ముందుగా గుజ్జు తీసి పక్కన పెట్టుకున్నాం కదా, ఆ గుజ్జు మొత్తాన్ని యాడ్ చేసేసుకోవాలి.
గుజ్జును యాడ్ చేసి మళ్ళీ బాగా దంచుకోవాలండి. మనకి పచ్చడి చేయడానికి కొంచెం టైం పడుతుంది. వెలక్కాయ అనేది మనకు కొంచెం జారుతున్నట్టుగా ఉంటుందన్నమాట. మసాలాతో వేసుకుంటూ బాగా దంచుకోవాలి. మీకు మధ్యలో మిశ్రమం గట్టిగా అనిపిస్తే ఒక రెండు స్పూన్ల వాటర్ యాడ్ చేసి బాగా దంచేసుకోండి. సాల్ట్ సరిపోయిందో లేదో ఒకసారి చూసేసుకోండి. ఈ మిశ్రమాన్ని పూర్తిగా మెత్తగా దంచేసుకోకుండా కొంచెం బరకగా పెట్టుకుంటేనే మనకి పచ్చడి అనేది టేస్ట్ బాగుంటుంది. వెలక్కాయలు చాలా పులుపు ఉంటాయండి, కాబట్టి పచ్చడిలోకి మనం కొంచెం కూడా పులుపు వేయాల్సిన అవసరం లేదు. పచ్చడిని చూపిస్తున్న విధంగా ఇలా బరకగా దంచేసుకోవాలి. ఇప్పుడు ఈ పచ్చడిని దంచేసుకున్నాం కదా, వేరే బౌల్లోకి సపరేట్ చేసేసుకుందాము. ఇప్పుడు ఈ పచ్చడిని తిరువాత వేసేసుకోవాలి. తిరువాత వేసుకోవడానికి స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టేసుకుని రెండు నుంచి మూడు టేబుల్ స్పూన్ల ఆయిల్ అనేది యాడ్ చేసుకోండి. దీంట్లోకి ఒక స్పూన్ ఉద్దిపప్పు, అలాగే ఒక స్పూన్ శనగపప్పు, ఒక స్పూన్ ఆవాలు, ఒక స్పూన్ జీలకర్రని యాడ్ చేసుకోండి. ఈ పోపు దినుసులు రెండు నిమిషాలు బాగా వేగిన తర్వాత దీంట్లోకి మూడు నుంచి నాలుగు ఎండుమిరపకాయలని యాడ్ చేసేసుకోండి. కలర్ కోసం కొంచెం పసుపుని యాడ్ చేసేస్తున్నాను. అలాగే రెండు రెమ్మల కరివేపాకును యాడ్ చేసుకొని ఈ పోపు మొత్తాన్ని బాగా వేగనివ్వాలి. పోపు అంతా ఇలా బాగా వేగిన తర్వాత దీంట్లోకి టేస్ట్ కోసము ఒక హాఫ్ స్పూన్ ఇంగువ అనేది యాడ్ చేయండి. ఈ పచ్చడిలోకి ఖచ్చితంగా ఇంగువ అనేది యాడ్ చేయాలి, ఎందుకంటే ఇంగువ వగరుతనాన్ని తగ్గిస్తుందన్నమాట. ఇలా వే పోపు అంతా బాగా వేగిన తర్వాత స్టవ్ని లో ఫ్లేమ్లోకి పెట్టేసుకొని మనం ముందుగా దంచుకున్న పచ్చడిని ఈ పోపులోకి యాడ్ చేసేసుకుందాం. మనం దంచేటప్పుడు కొంచెం వాటర్ యాడ్ చేసుకున్నాం కాబట్టి ఈ పచ్చడిని ఒక రెండు నుంచి మూడు నిమిషాలు కలుపుకుంటూ ఆయిల్లో బాగా వేయించుకోవాలండి. స్టవ్ అనేది లో ఫ్లేమ్లోనే పెట్టుకోవాలి. ఇలా బాగా కలుపుకున్నాక సన్నగా తరుక్కున్న కొత్తిమీరని కొంచెం యాడ్ చేసి టూ టు త్రీ మినిట్స్ బాగా వేయించుకోవాలి. మనం వాటర్ యాడ్ చేసాం కదా, ఆ వాటర్ కొంచెం డ్రై అయితే మనకు సరిపోతుంది. ఈ పచ్చడిని ఇలా రెండు మూడు నిమిషాలు బాగా వేయించుకున్నట్లయితే మనకు ఫిఫ్టీన్ డేస్ వరకు నిలువ ఉంటుందండి. టేస్ట్ మాత్రం అద్దిరిపోతుంది. బాగా కలుపుకుంటూ పచ్చడిని వేయించుకోండి. ఇంతేనండి, పచ్చడి మనకు బాగా వేగిపోయింది. సూపర్ అండ్ టేస్టీ వెలక్కాయ రొట్టి పచ్చడి రెడీ అయిపోయింది. ఈ రెసిపీని ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. నా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ అన్న ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. ఈ రెసిపీ మీకు నచ్చింది అనుకుంటున్నాను. Thanks for watching.